హాయ్ అండి, నమస్తే. Welcome back to our YouTube channel. ఈరోజు మనం విశాఖపట్నంలోని మోస్ట్ వాంటెడ్ స్పాట్లో ఒకటైనటువంటి కైలాసగిరి కొండని ఇప్పుడు మనం మన వీడియోలో చూసేద్దాం. ఈ ప్రదేశం విశాఖపట్నంలోని ఆర్కే బీచ్ నుంచి పది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ ప్రదేశాన్ని చాలామంది ఫ్యామిలీతో కలిసి ఎంజాయ్ చేసే పిక్నిక్ లాగాను, పిల్లలు ఆడుకునే పార్క్ లాగాను యూజ్ చేస్తారు. ఈ కైలాసగిరి పార్క్ని మూడు వందల ఎనభై ఎకరాల స్థలంలో నిర్మించారు. ఈ ప్రదేశం విశిష్టత ఏంటంటే మూడు వందల ఎనభై ఎకరాల ప్లేస్లో రకరకాల మొక్కలు, పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి. ప్రకృతిని ఇష్టపడే వారికి ఇది ఒక అద్భుతమైన ప్రదేశం అనే చెప్పుకోవాలి. అంతేకాకుండా పిల్లలు ఆడుకోవడానికి ప్రత్యేకమైన పార్కును ఏర్పాటు చేశారు. ఈ ప్రదేశాన్ని చూడడానికి వచ్చిన పర్యాటకుల కోసం వారు తినడానికి కావాల్సిన అన్ని పదార్థాలు కూడా ఇక్కడ స్టాల్స్ రూపంలో ఉంటాయి. మనకి నచ్చిన ఆహారాన్ని మనం కొనుగోలు చేసుకోవచ్చు. ఇంకా పర్యాటకులకు కావాల్సిన అన్ని రకాల వస్తువులు కూడా ఇక్కడ అందుబాటులో ఉంటాయి. ఇవన్నీ ఒక ఎత్తు అయితే వైట్ కలర్లో శివపార్వతుల విగ్రహం నలభై అడుగుల ఎత్తులో నిర్మించారు. ఇది ఈ ప్లేస్కే ప్లస్ పాయింట్ అని చెప్పాలి. ఈ విగ్రహాలు చూస్తే నిజంగా కైలాసానికే వెళ్ళామా అనే అద్భుతమైన ఫీలింగ్ కలుగుతుంది. ఈ కొండ మీదకి వెళ్ళడానికి ఆటో, బస్ సౌకర్యాలు కూడా కలవు. అయితే పర్యాటకులు విశాఖపట్నం అందాలను చూస్తూ కొండ మీదకి వెళ్ళడానికి రోప్ వే కూడా అందుబాటులో ఉంది. ఈ రోప్ వే ద్వారా కైలాసగిరి వెళ్తుంటే విశాఖ అందాలు కనువిందుగా ఉంటాయి. చెబుతుంటేనే నోరు ఊరుతున్నట్టుంది కదా, మరి ఇంకెందుకు ఆలస్యం? ఈ అందమైన సుందరమైన ప్రదేశాన్ని ఇప్పుడు మనం మన వీడియోలో చూసేద్దాం రండి.
చూశారు కదండి ఈ అందమైన సుందర ప్రదేశాన్ని. ఇక్కడ చూడండి, సముద్రం ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుందో. నాకైతే ఈ ప్లేస్ చాలా బాగా నచ్చింది. మీకు ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి.